నమస్తే, LAXMI TV తెలుగుకి స్వాగతం. నేను మీ శృతి. Today news updates. Konaseema జిల్లా ఐపోలవరం మండలం కేశనకుర్రు ఉద్దగౌతమి నది పెద్ద చెరువు గట్టు రేవు వద్ద కొలువు తీరిన శ్రీ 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 వీర ఆంజనేయ స్వామి ఆలయం వద్ద భీష్మ ఏకాదశి మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ పవిత్ర పర్వదినాన ఉద్దగౌతమి నది స్నానం ఆచరించి స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ప్రత్యేక పూజలు, భజనలు, అభిషేకాలు, అలంకరణలతో ఆలయం భక్తి శ్రద్ధలతో కలకలలాడింది. భీష్మ ఏకాదశి పర్వదినం పురస్కరించుకొని ఉదయం నుంచి భక్తుల రద్దీ నెలకొంది. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు ప్రసాద వితరణ ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా విచ్చేయుచున్న భక్తులకు స్వాగతం సుస్వాగతం అంటూ ఆలయ ప్రాంగణం భక్తి నినాదాలతో మార్మోగింది.
పూజలమ్మ పూజలు ఎవరికమ్మ పూజలు, పూజలమ్మ పూజలు, పూజలు పూజలు, మన శ్రీలక్ష్మి తల్లికి పూజలు, తల్లికి పూజలు, మన శ్రీలక్ష్మి తల్లికి పూజలు. ఎవరికమ్మ.
<laughs>